అదే సమయంలో టీవీలో cartoon చూస్తూ భోజనం చేస్తూనే నవ్వుతున్న భూమి తల మీద గట్టిగా మొట్టింది ఆమె తల్లి రజని.
అమ్మా
అని నొప్పికి గట్టిగా అరిచి ఏడుపు మొహంతో తల్లి వైపు చూసింది భూమి.
నీకేమైనా పిచ్చి పట్టిందా రజని? భోజనం చేస్తున్న బిడ్డను కొడతావా?
అని కోపంగా భార్య వైపు చూశాడు భూమి తండ్రి భాస్కర్.
మీరు ఊరుకోండి, అసలు మీ వల్లే కదూ ఇది ఇలా తయారైంది
అని భర్త మీద గయ్యమంది రజని.
ఇప్పుడు నేనేం చేశానమ్మా
అని అమాయకంగా చూసింది భూమి.
నోరు ముయ్, మాట్లాడితే వాతలు పెడతాను
అని కోపంగా అంది రజని.
చూసారా నాన్న, మీ ఆవిడ నన్నెలా హెరాస్ చేస్తుందో. ఈ అమ్మ బాలేదు, మనం కొత్త అమ్మని తెచ్చుకుందాం
అని తండ్రితో అంది భూమి.
ఆ పని చేయండి, నాకు కూడా మీ గోల తప్పుతుంది. ఆ కొత్తమ్మ నీ వేషాలకు రోజు ఒకసారి భర్తీ పూజ చేస్తుంటే గుక్కబెట్టి ఏడుస్తూ నా దగ్గరికే వస్తావు.
ఆ మాటలకు బిక్కమొహం వేసుకుని తండ్రి వైపు చూసింది భూమి.
ఎందుకు రజని అమ్మాయిని అరుస్తున్నావు? ఇప్పుడు ఏమైందని?
ఇంకా ఏమైందని అడుగుతారే? బంగారం లాంటి సంబంధాన్ని చెడగొట్టిందే కాక అదేమి పట్టనట్టు టీవీ చూస్తూ వైనంగా ఎలా తింటుందో చూడండి
అంటూ భూమి వైపు కొరకొరా చూసింది రజని.
అరే, అబ్బాయి తనకి నచ్చలేదేమో, అడిగి తెలుసుకోకుండా గొడవ పడితే ఎలా?
అని కూతురిని వెనకేసుకు వచ్చే ప్రయత్నం చేశాడు భాస్కర్.
ఇది ఇరవయవ సంబంధం. ఏదో వంక పెట్టుకుని అన్నీ వరుసగా చెడగొడుతూ ఉంటే అసలు దానికి పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందో లేదో ఇప్పుడు అడిగి కనుక్కోండి.
లేదు
అని టక్కున చెప్పేసింది భూమి. ఆమె మాటలకు ఆశ్చర్యంగా చూశాడు భాస్కర్ రజని.
ఎందుకు అలా చూస్తున్నారు? మీరు మొదటి సంబంధం తీసుకొచ్చినప్పుడే చెప్పాను కదా, ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదని. నా మాట వినకుండా ఇరవై సార్లు నన్ను ఇబ్బంది పెట్టారు. అందుకే నేను చేయాల్సింది నేను చేశాను.
ఏంటే నీ మొండితనం? మన పరిస్థితులు అర్థమవుతున్నాయా? ఒక్కతే కూతురువని మాకున్నంతలో నీకు ఏ లోటు లేకుండా చూసుకొని నీకు నచ్చినంత చదివిచ్చాము. నీకు పెళ్లి చేసేస్తే మాకున్న ఆ బాధ్యత కూడా తీరిపోతుంది. కానీ నువ్వు మా మాట వినకుండా ఎడ్డెం అంటే తెడ్డెం అనడం ఏమైనా బాగుందా? నా మాట విను తల్లి, నువ్వు పెళ్లి చేసుకుని భర్తతో పిల్లా పాపలతో సంతోషంగా ఉండటం చూడాలని మాకు ఎంతో ఆశగా ఉందో తెలుసా
అని నచ్చచెప్పే ప్రయత్నం చేసింది రజని.
నాకు కూడా చాలా ఆశగా ఉందమ్మా, నా తల్లిదండ్రులని ఇక మీదటైనా కష్టపడకుండా బాగా చూసుకోవాలని. మీరు నన్ను ఎంత కష్టపడి ఎలాంటి లోటు లేకుండా పెంచారో నాకు బాగా తెలుసు. కానీ ఇప్పుడు మీకు వయసు అయిపోయిందమ్మా. ఆల్రెడీ నాన్నకి ఒకసారి గుండెపోటు వచ్చింది. నాన్న మెడిసిన్స్కి మన ఇంటి ఖర్చులకి నువ్వు ఒక్కదానివే కష్టపడి పనిచేస్తున్నావు. మిమ్మల్ని మీ కష్టానికి వదిలేసి ఇప్పుడు నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోవడం అంత ముఖ్యమంటావా? నేను చచ్చినా అలా చేయను. ఇప్పుడు నా చదువు పూర్తయింది, ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్నాను కదా, ఏదో ఒక జాబ్ ఖచ్చితంగా వస్తుంది.
కొన్నాళ్ల పాటు జాబ్ చేసి మన పరిస్థితి మెరుగుపడిన తర్వాత మీకోసం కొంత బ్యాంక్ బ్యాలెన్స్ రెడీ అయ్యాక అప్పుడు మీరేం చెప్పినా వింటాను
అని తెగేసి చెప్పింది భూమి.
అది కాదు తల్లి, నువ్వు ఉద్యోగం అంటూ బయటికి వెళ్తే చూసే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారే. పెళ్ళీడుకు వచ్చిన కూతురికి పెళ్లి చేయట్లేదని బంధువులు సూటిపోటి మాటలంటారు
అంది రజని.
నాన్న గుండెపోటుతో హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు మనకి డబ్బు చాలా అవసరమైందమ్మా. ఆ సమయంలో మన బంధువులో నువ్వన్నట్టు సమాజంలోని ఆ నలుగురు వచ్చి సహాయం చేయలేదు. అలాంటప్పుడు వాళ్ళ కోసం మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. నేను నిర్ణయం తీసుకున్నాను, నేను అనుకున్నట్టే చేస్తాను, ఇదే ఫైనల్.
అని గట్టిగా చెప్పి తన రూంలోకి వెళ్ళిపోయింది భూమి. ఎప్పుడూ అల్లరి చేస్తూ తమ చుట్టూ తిరిగే కూతురిలో ఇంత లోతుగా ఆలోచించే గొప్ప జ్ఞానం, తమ పట్ల ప్రేమ, బాధ్యత చూసి ఆశ్చర్యంగా ఒకరినొకరు చూసుకున్నారు Bhaskar, Rajani. Vishwa room door knock చేసి లోపలికి వెళ్ళింది రాజేశ్వరి. ఆ డోర్ సౌండ్ కూడా పట్టనట్టు ల్యాప్టాప్లో సీరియస్గా వర్క్ చేసుకుంటూ కనిపించాడు విశ్వ. ఆమె వచ్చింది కూడా గమనించలేదేమో, తల కూడా తెప్పి చూడలేదు.
విశ్వా
అంటూ అతని భుజం మీద చెయ్యి వేసింది రాజేశ్వరి.
చెప్పమ్మా.
అంటూ తల తిప్పి ఆమె వైపు ఓసారి చూసి మళ్ళీ వర్క్ కంటిన్యూ చేశాడతను.
నీతో కొంచెం మాట్లాడాలి నానా
అని ప్రేమగా అంది.
ఇప్పుడు నేను చాలా బిజీగా ఉన్నానమ్మా.
తల్లితో నాలుగు మాటలు మాట్లాడనంత బిజీనా? నాతో మాట్లాడి ఎన్ని రోజులు అవుతుందో గుర్తుందా విశ్వ
అని రాజేశ్వరి అడగ్గానే అతని మనసు కలుక్కుమంది. తల్లికి మాత్రం తను తప్ప ఎవరున్నారు అనుకొని ల్యాప్టాప్ షట్డౌన్ చేసి పూర్తిగా ఆమె వైపు తిరిగాడు విశ్వ. సరిగ్గా తిని నిద్రపోయి ఎన్నో రోజులు అయినట్టు అతని మొహం చాలా పీక్కుపోయింది. అది చూసి రాజేశ్వరి మనసు చాలా బాధగా అనిపించి అతని చెంప మీద చెయ్యి వేసి నిమిరింది చిన్నగా.
ఏం మాట్లాడాలమ్మా
అంటూ ఆమె చేతి మీద చెయ్యి వేసి అడిగాడు విశ్వ.
ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఉంటావు నాన్నా? మనల్ని వద్దనుకున్న వాళ్ళు సంతోషంగానే ఉన్నారు. వాళ్ళ కోసం మనం ఎన్నాళ్ళని ఇలా బాధపడుతూ ఉండాలి? నీకంటూ జీవితం ఉందని మర్చిపోయావా
అని బాధగా అడిగింది రాజేశ్వరి.
నేనెప్పుడూ ఎవరి కోసం బాధపడాలి అనుకోవట్లేదమ్మా. నన్ను మోసం చేసిన వాళ్ళకి నేనేంటో చూపించాలని మాత్రమే అనుకుంటున్నాను.
కావచ్చేమో, కానీ ఆ ప్రయత్నంలో నిన్ను నువ్వు మర్చిపోతున్నావు. నీకు కూడా ఓ జీవితం ఉందని, నువ్వు కూడా అన్ని సంతోషాలకి అర్హుడివే అని, మీ అమ్మ నీకు పుట్టబోయే పిల్లలతో ఆడుకోవాలని ఆశగా ఎదురు చూస్తుందని మర్చిపోయావు విశ్వ.
అని అంది రాజేశ్వరి. పిల్లలు అన్న మాటకి నుదురు చిట్లించి చూశాడతను.
నీకోసం సంబంధాలు చూస్తున్నాను నానా. మంచి అమ్మాయి దొరకగానే పెళ్లి చేయాలని అనుకుంటున్నాను
అని కాస్త చిన్నగా చెప్పింది ఆమె. ఆ మాటకి అంతెత్తున ఎగురుతాడు అనుకున్న కొడుకు ఒక చిన్న నవ్వు నవ్వడంతో ఆశ్చర్యపోయింది రాజేశ్వరి. కానీ ఆ నవ్వు బాధతో కూడుకుందని అర్థమవడానికి ఎంతో సమయం పట్టలేదు.
నువ్వు కావాలనుకుంటున్న మంచి అమ్మాయి అసలు ఎక్కడా దొరకదమ్మా. ఎందుకంటే అలాంటి మంచి అమ్మాయిలు ఇప్పుడు ఎవరూ లేరు. అందరూ స్వార్థపూరితంగా మారిపోయి అవకాశం రాగానే ఎదుటి మనుషులు మనసులను దారుణంగా బాధించి వదిలేసి వెళ్ళిపోతున్నారు
అని విరక్తిగా చెప్పాడు విశ్వ.
సుష్మా ఒకటి అలా చేసిందని అందరూ అలాగే ఉంటారనుకుంటే ఎలా విశ్వ?
అని అడిగింది రాజేశ్వరి.
ఉన్నారమ్మా, అందరూ అలాగే ఉన్నారు. ప్లీజ్, నాకు ఈ ప్రేమ, పెళ్ళి, పిల్లలు, జీవితం వీటి మీద ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు. మన ఫ్యామిలీ అంటే నువ్వు నేను మాత్రమే. నీకు ఏ లోటు లేకుండా చూసుకుంటూ మనల్ని హేళన చేసిన వాళ్ళని తలదించుకునేలా చేయడమే ఇప్పుడు నా గోల్
అని ఖచ్చితంగా చెప్పాడు విశ్వ.
నీలా నేను ఆలోచించలేను విశ్వ. నాకు నా కొడుకు సంతోషం కావాలి. వాడు ఒక మంచి అమ్మాయిని పెళ్లి చేసుకొని పిల్లల్ని కని అందరితో సంతోషంగా ఉండాలి. నిన్నలా చూసినప్పుడే నేను కూడా సంతోషంగా ఉంటాను
అని అంది రాజేశ్వరి.
నువ్వు కోరుకునే జీవితంలో నాకు ఎలాంటి సంతోషం దొరకదమ్మా. నన్ను ఇబ్బంది పెట్టకు
అని ఒక రకంగా అన్నాడు అతను.
నేను ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాను విశ్వ. నువ్వు ఏం చెప్పినా నేను వినాలి అనుకోవట్లేదు
అని కొంచెం సీరియస్గా అందామె.
ఓహ్, అయితే నా నిర్ణయం కూడా వినమ్మా. నువ్వు ఎన్ని సంబంధాలు చూసినా, ఎంతమంది మంచి అమ్మాయిలు అనుకొని నమ్మి నా దగ్గరికి తీసుకువచ్చినా నేను ఎవరిని పెళ్లి చేసుకోను
అని అంతకంటే సీరియస్గా చెప్పాడు విశ్వ.
ఇదే నీ ఆఖరి మాట?
అని సూటిగా అడిగింది రాజేశ్వరి.
అవును
అని చెప్పి అంతే సూటిగా చూశాడు అతను. మరుక్షణం అతని చెయ్యిలాగి తన తల మీద పెట్టుకుని,
నేను చెప్పినట్టు నేను చూపించిన అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోలేదంటే నేను చచ్చినంత ఒట్టు విశ్వ. ఇక మీదట నీకు ఈ తల్లికి కూడా వద్దు అనుకుంటే నీకు నచ్చింది చేసుకో.
అని అంది రాజేశ్వరి.
అమ్మా!
చాలా గట్టిగా అరుస్తూ చేతిని వెనక్కి తీసుకుని కోపంగా చూశాడు విశ్వ. అక్కడే ఉంటే కొడుకు తన మాటతో తనని ఏమారుస్తాడని తెలిసి ఇంకేమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది రాజేశ్వరి. తల్లి చేసిన పిచ్చి పనికి చాలా కోపం వచ్చింది విశ్వకి. ఈ ప్రపంచంలో కల్లా ప్రస్తుతం ఎవరైనా తన పట్ల స్వచ్ఛమైన ప్రేమ చూపించగలిగారంటే అది తల్లి మాత్రమే. కాబట్టి ఆవిడ మీద కోప్పడమో తన కోపాన్ని వ్యక్తం చేయడమో అతను చేయలేదు. దాంతో అసహనంగా మిగిలిపోయాడు.
నిలువునా చీరేసి ఉప్పు కారం పెట్టాలి వెదవకి. ఇంటర్వ్యూకి వెళ్తే పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నాడు
అంటూ తనతో మిస్బిహేవ్ చేయడానికి ట్రై చేసి దెబ్బలు తిన్న ఓ కంపెనీ మేనేజర్ని తిట్టుకుంటుంది భూమి.
అబ్బా వదిలేవే, ఆల్రెడీ వాడిని పచ్చడి చేసి వచ్చావుగా, ఇప్పుడెందుకని నా చెవులు కూడా పచ్చడి చేస్తున్నావు
అని అడిగింది భూమి స్నేహితురాలు చరిత.
వాణ్ణి కొట్టిన నాలుగు దెబ్బలు నా కోపాన్ని చల్లార్చట్లేదే. బోడి వాడి డబ్బులకు నేను లొంగుతానని అనుకుంటున్నాడు వెధవ. ఎలా కనిపిస్తున్నాను వాడి దిక్కుమలిన కళ్ళకు? నాకు డబ్బు లేదేమో గాని ఆత్మాభిమానం ఉంది.
నీ గురించి తెలియక నోరు జారి దెబ్బలు తిన్నాడు. ఇక ఆ విషయం వదిలేసి రేపు ఏ ఇంటర్వ్యూస్కి వెళ్ళాలో ఆలోచించు
అంటూ ఆమెను డైవర్ట్ చేసింది చరిత. అది వినగానే డల్ అయిపోయి బస్ షెల్టర్ కిందున్న బెంచి మీద దిగులుగా కూర్చుంది భూమి.
ఏంటే సడన్గా అలా అయ్యావు
అని ఆమె భుజం మీద చేయి వేసి అడిగింది చరిత.
నేను జాబ్ చేసి మా అమ్మా నాన్నలను బాగా చూసుకుంటానని వాళ్ళతో గొప్పగా చెప్పాను. కానీ పరిస్థితులు చూస్తే ఇలా ఉన్నాయి. బయట ఇలాంటి అడ్డమైన కుక్కలు ఉన్నాయి కాబట్టి అమ్మ నేను జాబ్ చేయడానికి ఒప్పుకోలేదు. అలాగని వదిలేయలేము కదా. నాకు ఇప్పుడు ఏదో ఒక జాబ్ చాలా ఇంపార్టెంట్. వీలైనంత త్వరగా డబ్బులు దాచి నాన్నని పెద్ద హాస్పిటల్లో చూపించాలి. ఇదంతా ఎప్పుడు జరుగుతుందో అర్థం అవ్వట్లేదే
అంటున్న ఫ్రెండ్ బాధని అర్థం చేసుకుని చాలాసేపు ఓదార్చింది చరిత. నెక్స్ట్ డే ఏ కంపెనీలో వేకెన్సీస్ ఉన్నాయో డిస్కస్ చేసుకుంటూ ఇంటికి ప్రయాణమయ్యారు ఇద్దరు. భూమి మూడ్ డిస్టర్బ్గా ఉండడంతో కాసేపు ఆమెతోనే ఉండాలని ఫ్రెండ్ ఇంటికే వెళ్ళింది చరిత. ఇంటి ముందున్న ఖరీదైన పెద్ద కారు చూసి భూమి ముఖం ఎర్రబడింది.
మా అమ్మకు ఎన్నిసార్లు చెప్పినా బుర్రకి ఎక్కట్లేదు. మళ్ళీ ఏదో సంబంధం తీసుకొచ్చినట్టుంది. అయిపోయింది ఈరోజు. మా అమ్మను మాత్రమే కాకుండా సంబంధం తెచ్చిన అతన్ని, వచ్చిన వాళ్ళను అందరినీ కలిపి నిలబెట్టి కడిగేస్తాను
అని కోపంగా అంటూ రుసరుసా ఇంట్లోకి నడిచింది భూమి.
అబ్బా ఎవడో గాని వాడి టైం అసలు బాగోలేకే వచ్చాడు. ఆఫీస్లో జరిగిన దానికి డిస్టర్బ్ అయిన దానికి ఫ్రస్ట్రేషన్ అంతా వాడి మీద చూపించేస్తుంది ఇది
అని తనలో తానే అనుకుంటూ భూమి వెనకే లోపలికి వెళ్ళింది చరిత. లోపలికి వెళ్ళిన భూమి ముందు రజనీ భాస్కర్లను కోపంగా చూసి తన చూపును వచ్చిన వాళ్ళ వైపు తిప్పి ఒక్కసారిగా షాక్ అయినట్టు బిగుసుకుపోయింది. వెనకే వచ్చిన చరిత భూమిని చూసి అయోమయంగా ఆమెను చూస్తున్న వైపు చూసి మరింత షాక్ అయింది.
సీనియర్ సార్
అని షాక్ నుండి తేరుకుని గట్టిగా అరిచి చరిత తీరుకు అప్పటి వరకు ఫోన్లో చూస్తున్న విశ్వ విసుగ్గా తలపైకెత్తాడు. చరిత మొహంలో ఆశ్చర్యం మాత్రమే ఉంది, కానీ భూమి మొహంలో ఏదో చెప్పలేని వెలుగు కనిపిస్తుంది. అదేమీ అతను పట్టించుకోవాలి అనుకోలేదు. అదే విసుగుతో తిరిగి తన మొహాన్ని ఫోన్లో దూర్చేశాడు.
మా అబ్బాయి మీకు ముందే తెలుసా అమ్మా?
అని అడిగింది రాజేశ్వరి. ఆ మాటలు భూమి అసలు వినకపోతే చరిత ఏదో చెప్పబోయింది.
అబ్బాయి బాగా చదువుకొని పెద్ద పెద్ద బిజినెస్లు చూసుకుంటున్నారు కదా, అలా మా పిల్లలకు కూడా తెలుసుంటుంది
అని అంది రజని.
ఇంతకీ మీకు ఒక్కరే కూతురు అని విన్నాను, ఈ అమ్మాయి ఎవరు
అని ఇద్దరిలో తాము చూడటానికి వచ్చిన అమ్మాయి ఎవరో తెలియక అయోమయంగా అడిగింది రాజేశ్వరి.
ఇదిగోండి, తినే మా అమ్మాయి భూమి. ఈ అమ్మాయి చరిత. చిన్నప్పటి నుండి వీళ్ళిద్దరూ మంచి స్నేహితులు.
అని వివరించారు భాస్కర్. భూమిని తేరపారా చూసింది రాజేశ్వరి.
కాలేజీ నుండి వస్తున్నారా?
మా బీటెక్ అయిపోయిందండి, ఇంటర్వ్యూస్కి వెళ్ళి వస్తున్నాము అని చెప్పింది చరిత.
మీ ఫ్రెండ్ మాతో మాట్లాడదా
అని నవ్వుతూ అడిగింది రాజేశ్వరి.
అదేం లేదండి, మీరు వస్తున్నట్టు మాకు కూడా తెలియదు కదా, అందుకే మా అమ్మాయి తెలియక మిమ్మల్ని ఇక్కడ చూసి కొంచెం ఆశ్చర్యపోయింది. నేను ఇప్పుడే తనని మళ్ళీ తీసుకొస్తాను
అని కొంచెం కంగారుగా చెప్పి భూమిని రూంలోకి తీసుకువెళ్ళింది రజని. చరిత కూడా వాళ్ళ వెనకే వెళితే భాస్కర్ పెద్దింటి రాజేశ్వరితో మాట్లాడాలంటే కొంచెం కంగారుగా అనిపించి మౌనంగా కూర్చున్నాడు. కానీ రాజేశ్వరి మాత్రం చాలా కలుపుగోలుగా వాళ్ళ కుటుంబ విషయాలు అడిగి మరీ తెలుసుకునే ప్రయత్నంలో ఉంది.
ఏంటమ్మా ఇది?
అని రూంలోకి వెళ్ళగానే ఆశ్చర్యంగా అడిగింది భూమి.
నీకు పుణ్యం ఉంటుంది తల్లి, ఇప్పుడు మాత్రం ఎలాంటి గొడవ చేయకు. చాలా పెద్దింటి సంబంధం మనల్ని వెతుక్కుంటూ వచ్చింది. అదృష్టాన్ని కాళ్ళదన్నుకున్నాక వాళ్ళు వెళ్ళిపోయే వరకు సైలెంట్గా కూర్చో
అని భూమి ఏదో మాట్లాడబోతున్నా కూడా వినిపించుకోకుండా గబగబా ఆమెకు చీర కట్టి జడేసి తల్లో పూలు పెట్టి ఇప్పుడు చీరలో ఇంకా అందంగా కనిపించడంతో మురిసిపోయింది రాజేశ్వరి.
అమ్మాయి చాలా బాగుంది నానా, నువ్వు ఒకసారి చూడు
అని విశ్వ చెవిలో చిన్నగా చెప్పింది రాజేశ్వరి. తనని బలవంతంగా బ్లాక్మెయిల్ చేసి తీసుకొచ్చిందే కాక ఇప్పుడు మళ్ళీ అమ్మాయిని చూడాలని మాట్లాడాలి అని చెబుతున్న తల్లి వైపు ఒక చూపు చూశాడు విశ్వ. దాంతో అతన్ని కదిలించకుండా ఫార్మాలిటీకి భూమిని నాలుగు ప్రశ్నలు అడిగింది రాజేశ్వరి. మధ్య మధ్యలో విశ్వని దొంగ చూపులు చూస్తూ ఆమె అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పింది భూమి.
అమ్మాయి మాకు చాలా బాగా నచ్చిందండి. కట్న కానుకలు అనేవి మాకు అవసరం లేదు. పెళ్లి ఖర్చు కూడా మేమే పెట్టుకుంటాము. కేవలం కేవలం అమ్మాయి మా అబ్బాయిని పెళ్లి చేసుకుని కట్టుబట్టలతో వస్తే చాలు
అంటూ ఇంకాసేపు మాట్లాడి విశ్వతో అక్కడి నుండి వెళ్ళిపోయింది రాజేశ్వరి. ఏం చేయాలో తోచని ఆలోచనలతో గదిలోకి వెళ్ళింది భూమి. వరండాలో కూర్చొని పూజారి గారితో చాలాసేపు మాట్లాడి ఆయన వెళ్ళిపోయిన తరువాత కూతురి దగ్గరికి వచ్చాడు భాస్కర్.
ఇప్పటి వరకు వచ్చిన సంబంధాల్లో అందరూ కట్నం అడుగుతున్నారని, మనల్ని తక్కువ చూస్తున్నారని, అబ్బాయి తల్లిదండ్రుల పెత్తనం ఎక్కువగా ఉందని వంకలు చెబుతూ అన్నిటినీ చెడగొడుతూ వచ్చావు. ఇప్పుడు నువ్వు పెట్టడానికి ఒక్క వంక కూడా లేదు. ఇంకేం బాధ నీకు పెళ్లి చేసుకోవడానికి
అని కూతురు మీద గయ్యమంది రజని.
నన్ను అర్థం చేసుకోవెందుకమ్మా? నేను చెప్పాను కదా, మనం సెటిల్ అయిన తర్వాతే నేను పెళ్లి చేసుకుంటానని. ముందు నాన్నకి మంచి హాస్పిటల్లో చెకప్ చేయించాలి. తర్వాత మీకంటూ కొంత డబ్బుని జమ చేయాలి. అప్పటి వరకు నేను నా దారి చూసుకుని వెళ్ళిపోలేను
అని చెప్పింది భూమి.
అదే నీ సమస్య అయితే నీ సమస్యలన్నీ తీరిపోయినట్టే.
అర్థం కాలేదన్నట్టు అయోమయంగా చూసింది భూమి.
అబ్బాయి తల్లి చెప్పారు కదా కట్నం కానుకలు ఏమీ అవసరం లేదని. వాళ్లకు నువ్వు బాగా నచ్చే, కేవలం నువ్వు తమ కోడలు అయితే చాలు అని అనుకుంటున్నారు వాళ్ళు. ఇప్పటి వరకు నీ పెళ్లి కోసమని దాచిన డబ్బుల్లో సగం నీ బంగారం కొనిపెట్టినా మిగతా సగంతో మేము కష్టం లేకుండా బ్రతికేయగలం. ఇది చాలా మంచి సంబంధం. నువ్వు ఈ పెళ్లి చేసుకుంటే సుఖపడతావు తల్లి. ఇలాంటి అదృష్టం మళ్ళీ మళ్ళీ మన తలుపు తట్టదు. ఈ ఒక్కసారి తల్లి మాట విని పెళ్లి చేసుకోమ్మా
అని భూమి గడ్డం పట్టుకుని బ్రతిమలాడింది రజని. తను ఇంటికి రాకముందే అన్నీ మాట్లాడేసుకున్నానని అర్థమయ్యి ఏం చెప్పాలో తెలియక మౌనంగా కూర్చుంది భూమి.
మీరేం టెన్షన్ పడకండి ఆంటీ, దీన్ని పెళ్ళికి నేను ఒప్పిస్తాను
అని రజనీ భాస్కర్లతో చెప్పింది చరిత.
ఆ పని చేసి దానికి కాస్త బుద్ధి చెప్పమ్మా
అని కిచెన్లోకి వెళ్ళింది రజని.
ఈసారి మీ అమ్మ మాటే నా మాట కూడా. ఈ సంబంధం నాకు చాలా బాగా నచ్చిందిరా. పైగా అబ్బాయి కూడా చాలా మంచివాడని తెలిసింది. చేజార్చుకోవడం నాకు ఇష్టం లేదు. బాగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకో.
అని కూతురు తల నిమిరి వెళ్ళిపోయాడు భాస్కర్.
నీకేమైనా మైండ్ దొబ్బిందంటే ఎలాంటి సంబంధాన్ని కాదనుకుంటున్నావో అర్థమవుతుందా
అని స్నేహితురాలి మీద అరిచింది చరిత.
నువ్వు కూడా ఏంటి చరిత
అని అసహనంగా చూసింది భూమి.
కాలేజీలో ఉన్నప్పుడు నువ్వు సీనియర్ సార్ని చాలా ఇష్టపడ్డావు కదా. అప్పుడు పరిస్థితులు వేరు కాబట్టి సార్కి దగ్గరవడం కాదు కదా, మాట్లాడడం కూడా కుదరలేదు. ఇప్పుడు సీనియర్ గారే నిన్ను వెతుక్కుంటూ వచ్చి పెళ్లి చేసుకుంటామని చెబుతుంటే ఎందుకు ఈ మొండి పట్టు
అని అడిగింది చరిత.
నేనేమి మొండి చేయట్లేదు. అప్పటి కారణమే ఇప్పుడు కూడా చెప్తున్నాను. సార్ స్థాయి వేరు, మన స్థాయి వేరు. అవి ఎప్పటికీ కలవవు.
స్థాయి కలవదేమో కానీ మీ ఇద్దరి వైవాహిక నుదిటి రాత కలిసింది కదా. ప్రత్యక్షంగా ఆ దేవుడే మిమ్మల్ని కలపాలనుకుని నువ్వు వద్దని దూరంగా ఉన్న సీనియర్ గారిని నీకు భర్తని చేయాలనుకుంటున్నారేమో. ఆంటీ చెప్పినట్టు తలుపు తట్టిన అదృష్టాన్ని కాలదన్నుకోకు.
అది కాదు చరిత, అసలు అంత పెద్దింటి వాళ్ళకి మన లాంటి వాళ్ళతో సంబంధం కుదుర్చుకోవాల్సిన అవసరం ఏంటి? చూసేవాళ్ళు ఏమనుకుంటారు?
అని విసుగ్గా అంది.
ఎప్పుడూ నువ్వే కదా అంటుంటావు, దారిన పోయే వాళ్ళు వంద రకాలుగా మాట్లాడినా నీకు అనవసరమని. మనం చేసే పనిలో నిజాయితీ శ్రద్ధ ఉంటే ఎవరి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్తుంటావు కదా. అలా చెప్పే నువ్వేనా ఇప్పుడు ఆ నలుగురి గురించి మాట్లాడుతున్నావు?
అని అడిగిందామె. దాంతో ఏం మాట్లాడాలో తెలియలేదు భూమికి. కాలేజ్ టైంలో విశ్వ అంటే పడి చచ్చిపోయిన భూమికి ఆ జ్ఞాపకాలు అతని కోసం ఆమె పడిన ఆరాటమంతా గుర్తు చేస్తూ చాలాసేపటి వరకు బ్రెయిన్ వాష్ చేసింది చరిత. నిజంగానే ఒకప్పుడు చాలా ప్రేమించి ఆరాధించిన వ్యక్తి ఇప్పుడు తన భర్త అవ్వబోతుంటే ఆ అదృష్టాన్ని వదులుకునేందుకు మనసు రాక పెళ్లికి ఒప్పుకుంది భూమి. అదే విషయాన్ని రజనీ భాస్కర్లకు చాలా సంతోషంగా చెప్పింది చరిత. వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మరుసటి రోజునే పూజారి ద్వారా రాజేశ్వరికి విషయం చేరవేశారు భాస్కర్. ఆలస్యం చేయకుండా ఇద్దరి జాతకాలు చూపించి అవి కలిశాయని తెలిసాక పది రోజుల్లో ఉన్న మంచి ముహూర్తాన్ని ఫిక్స్ చేసేసి ఆ విషయాన్ని విశ్వతో చెప్పింది రాజేశ్వరి. విన్నా విన్నట్టే మౌనంగా ఉన్నాడు విశ్వ.
నువ్వేమీ మాట్లాడవేంటి నానా? నీకు అమ్మాయి నచ్చలేదా?
సమాధానం తెలిసి కూడా అడిగితే ఏం చెప్పాలమ్మా?
నువ్వు అనుకునేలాంటి అమ్మాయి కాదు నాన్న భూమి. చాలా మంచి వ్యక్తిత్వం ఉన్న బంగారు బొమ్మ.
నువ్వు అమాయకురాలివమ్మా, అందరినీ గుడ్డిగా నమ్మేస్తావు. అమ్మాయిలందరూ ఒకేలా ఉంటారు, ఒకేలా ఆలోచిస్తారు. ఇప్పుడు నువ్వు చూపించిన అమ్మాయి కూడా మనల్ని చూసి కాదు, మన వెనుకున్న డబ్బును చూసి పెళ్లి కొప్పుకొని ఉంటుంది
అని విసుగ్గా అన్నాడు విశ్వ.
వాళ్ళు అలాంటి మనుషులు కాదు నానా
అంటూ ఏదో చెప్పబోయింది రాజేశ్వరి. ఆమె మాటలని మధ్యలోనే అడ్డుకున్నాడు విశ్వ.
నువ్వేం చెప్పినా నాకు నమ్మకాన్ని కలిగించలేవమ్మా. అయినా ఇప్పటి వరకు నా ఇష్టంతో పని లేకుండా బ్లాక్మెయిల్ చేసి అన్నీ చేస్తున్నావు కదా. ఇప్పుడు కూడా నీకు నచ్చినట్టే చెయ్యి, నేనేం చేయగలనో చేసి చూపిస్తాను.
అని సీరియస్గా అన్నాడు విశ్వ. కొడుకు ఇప్పుడు కోప్పడినా పెళ్ళయ్యాక భూమి బిహేవియర్ చూసి ఆమె మంచితనాన్ని అర్థం చేసుకుంటాడని ఆశించి విషయాన్ని పొడిగించక అక్కడి నుండి వెళ్ళిపోయింది రాజేశ్వరి. రోజులు వేగంగా ముందుకు దొర్లుతున్నాయి. ఇటు రాజేశ్వరి, అక్కడ భాస్కర్, రజని పెళ్లి పనులు మొదలుపెట్టేశారు. ఆ పెళ్లి విషయం బంధువుల్లో అందరికీ తెలిసి భూమి అదృష్టానికి ఆమె బంధువులు కుళ్ళుకుంటుంటే పేదింటి అమ్మాయిని చేసుకోవాల్సిన కర్మ విశ్వకి ఏంటో తెలియక తమలో తాము గుసగుసలు చెప్పుకున్నారు రాజేశ్వరి బంధువులు. అవేమీ పట్టించుకోకుండా రాజేశ్వరి పెళ్లికి ఎలాంటి కట్న కానుకలు అవసరం లేదని చెప్పినా తమ సంతోషం కోసం ఉన్నంతలో భూమికి కొంత బంగారాన్ని కొన్నారు రజనీ భాస్కర్లు.
పెళ్లి సమయం దగ్గర పడుతుంటే భూమిలో ఆనందం కన్నా ఆలోచనలు, అనుమానాలు ఎక్కువయ్యాయి. ఎంగేజ్మెంట్ లేకుండా డైరెక్ట్గా పెళ్లి చేయాలని అనుకున్నప్పటికీ పెళ్లి చూపుల రోజు తప్పితే తను విశ్వను మళ్ళీ చూసిందే లేదు. అతను కనీసం తనతో మాట్లాడడానికి కూడా ప్రయత్నించకపోవడంతో అతనికి తనలాంటి మిడిల్ క్లాస్ అమ్మాయితో పెళ్లి ఇష్టం లేదేమో అని అనుమానం కలిగింది. అంతలోనే విశ్వ వ్యక్తిత్వం గుర్తొచ్చి అతను అలా ఆలోచించే మనిషి కాదని, మేబీ అటు పెళ్లి పనుల్లో ఇటు ఆఫీస్ వర్క్ చూసుకుంటూ దొరకట్లేదేమో అని తనకి తానే నచ్చచెప్పుకొని తన అనుమానాన్ని అక్కడే వదిలేసింది భూమి. పెళ్లి రోజు నానే వచ్చింది. వచ్చిన బంధువులకు కళ్ళు చెదిరేలా గొప్పగా ఏర్పాట్లు చేయించింది రాజేశ్వరి. విశ్వభూమి పంతులు చెప్తున్నట్టు చేస్తున్నారు. భూమిని చూసిన తరువాత విశ్వ ఎందుకు మిడిల్ క్లాస్ అమ్మాయి అయినా పట్టించుకోకుండా తనని పెళ్లి చేసుకుంటున్నాడో బాగా అర్థమయ్యి నోరు మూసుకున్నారు బంధువులు. అంత అందంగా విశ్వ కోసమే పుట్టినట్టు అతని పక్కన సరిగ్గా సరిపోయిందామె. బంధువుల మధ్య భూమి మెడలో మూడుముళ్ళు వేసి తనకేమాత్రం ఇష్టం లేని అమ్మాయిని జీవితంలోకి స్వయంగా ఆహ్వానించాల్సిన పరిస్థితి వచ్చినందుకు విశ్వ మనసంతా భారంగా చేదుగా మారిపోయింది. భూమి మనసు మాత్రం ఆనందసాగరంలో పరవళ్ళు తొక్కుతుంది. రెండు రోజులు గడిచిపోయాక బంధువులంతా వెళ్ళిపోయారు. భూమికి చాలా జాగ్రత్తలు చెప్పి భారమైన మనసుతో ఇంటికి పయనమయ్యారు రజనీ భాస్కర్లు. ఆ రోజు రాత్రి విశ్వభూమిలకు శాంతి ముహూర్తం పెట్టించింది రాజేశ్వరి. భూమిలకు శాంతి ముహూర్తం పెట్టించింది రాజేశ్వరి.